ఆ పైన తీయి. అది వద్దులే. చిన్న మొక్క కొట్టు కొంచెం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు చూసారు కదా, మార్కెట్కి వెళ్ళి అయితే నేను నాటుకోడి అవి తీసుకుని వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా నేను వంట అనేది స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడైతే వంట నాటుకోడి కర్రీ వండుతున్నా. మనమైతే వీడియోలోకి వెళ్ళే ముందు మీరైతే మన ఛానల్కి మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో నేను మీతో చాలా మాట్లాడాలి, చాలా చెప్పాలి. చెప్తా అంటే ఏం లేదు, నా గురించి చెప్తాను, వేరే ఏం కాదు, ఎవరో కామెంట్స్ పెట్టారని కాదు, దేని గురించి కాదు, నా గురించి చెప్తా. ఈ వీడియోలో మీరు మొత్తం వినేసేయండి. ఓకే, ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టేసుకున్నా. ఆ తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసేసుకుంటున్నాను. నాటుకోడి ఇది వేగుతుంది కదా, ఉల్లిపాయలు వేగుతుంది కదా, నేనైతే పచ్చి మసాలా కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి చూసారుగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇదే అనమాట నాకు
ఆఖరి మిల్స్.
చెప్పు, నువ్వు సంతోషపడతావు.
ఆఖరి మిల్.
ఇదే అనమాట నేను తినే నాకు ఇష్టమైన చివరి భోజనం. చివరి భోజనం అంటే ఏమో అనుకోకండి, అంటే ఏం లేదండి, నేను ఇప్పుడు డైట్ స్టార్ట్ చేస్తున్నా. డైట్ స్టార్ట్ చేస్తున్నా అంటే మీకు నెక్స్ట్ వీడియోలో నుంచి, నెక్స్ట్ అంటే నెక్స్ట్ రావచ్చు, ఆ తర్వాత రావచ్చు, ఎప్పుడైనా కానీ నేను చెప్తా. అంటే రేపు కానీ నేను ఎల్లుండి నుంచి కానీ డైట్ అనేది స్టార్ట్ చేస్తున్నా. ఎందుకంటే నేను మన బిజినెస్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఎవరైనా వెయిట్ తగ్గుతారు. నేను ఇంకా వెయిట్ ఎక్కువ అయిపోయాను అనమాట. అంత వర్క్లో కూడా నేను వెయిట్ పెరుగుతున్నా. అందుకని నేను చెప్పే ఏంటంటే నేను ఇంకా డైట్ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను కంప్లీట్గా ఇవన్నీ ఇంకా పక్కకు పెట్టేసేయాలన్నమాట. నాకు ఇష్టం కదా అని నాటుకోడి, గారెలు ఇట్లాంటివి ఏమీ తినకూడదు. అందుకే ఇంకా నేను డైట్ స్టార్ట్ చేసే ముందు నా మోస్ట్ ఫేవరెట్ అయిన గారెలను నాటుకోడి కర్రీ చేసుకుంటున్నా ఈరోజు. నేను డైట్ స్టార్ట్ చేసిన కాడి నుంచి నేను ఎంత వెయిట్ ఉన్నాను, నేను ఏం డైట్ తీసుకుంటాను కూడా నేను మీకు చెప్తాను. ఆ వీడియోలో చెప్తాను మీకు నేను ఎంత వెయిట్ ఉన్నాను, ఏంటి, నేను ఎందుకు డైట్ ఇప్పుడు తీసుకోవాల్సి వస్తుంది, ఇట్లాంటివన్నీ నేను మీకు చెప్తా. కాకపోతే ఏంటంటే నేను మీకు చెప్పాల్సిన విషయం ఇదేనండి. నేనైతే డైట్ స్టార్ట్ చేస్తున్నా. డైట్ స్టార్ట్ చేసిన తర్వాత నేను మీకు వెయిట్ తగ్గిన తర్వాత నేను మీకు చూపిస్తాను. నేను అంటే ఎక్కడ డైట్ తీసుకుంటున్నా ఏంటి అన్నది నేను మీకు కంపల్సరీ చెప్తానమాట. నేను మీకు ఎంత వెయిట్ ఉన్నది అది కూడా నేను ఇప్పుడు మీకు డైట్ మీల్ చూపించేటప్పుడు ఆ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ఇదే నాకు ఇష్టమైన చివరి భోజనం అంటే ఏమో అనుకోకండి. అంటే నాకు ఇష్టమైంది, నాకు మోస్ట్ ఫేవరెట్ అనమాట. నా లైఫ్లో నాకు బాగా ఇష్టంగా తినేది ఇదే అనమాట. నేను గారెలు, చికెన్ కర్రీ కానీ ఇలా నాటుకోడి కర్రీ కానీ చాలా ఇష్టంగా తింటాను. అందుకని ఇంక నేను ఇంకా ఇది స్టాప్ చేసేసే ముందు నాకు ఇష్టమైంది తింటున్నాను అనమాట. అది ఇప్పుడు నేను నాకు ఎన్ని మంత్స్ పట్టిద్దో చెప్పలేము. 4 మంత్స్ పట్టచ్చు, 5 మంత్స్, 6 మంత్స్, ఒకవేళ 1 ఇయర్ కూడా పట్టచ్చు. ఇంకా అదనమాట. ఇప్పుడు కంప్లీట్గా రైస్ అయితే తినకూడదు, కంప్లీట్గా రైస్ అయితే అసలు తిన్నాను అనమాట. ఓకే అండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు నేను పచ్చి మసాలా వేసుకుంటున్నాను. ఈ పచ్చివాసన పోయే వరకు కలిపేసుకుందాం. ఆహా, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మసాలా వేగుతుంటే సూపర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను ఇది వేసేసుకుంటున్నాను. ఇవి నాటుకోడివి కాళ్ళు కూడా వేసానండి, బాగుంటాయి అన్నమాట. ఇవి రెండు అన్నమాట నాటుకోళ్ళు. పచ్చడి కోసం అని తెచ్చామండి. నాటుకోడి పచ్చడి ఆర్డర్ ఉందన్నమాట, బల్క్ ఆర్డర్ ఉంది. అది పెద్ద కోళ్ళు తీసుకున్నాము. ఇంకా కొంచెం కర్రీ తీసుకుని నేను ఇందులో చేసుకుంటున్నాను. ఆ కాలు కూడా నేను వేయించేసాను అనమాట. ఓకే, ఇందులో ఉప్పు పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకున్నాం.
ఈ ఉప్పు పసుపులో ఈ మసాలాల్లో బాగా మగ్గుతుందండి కూర. మనమైతే మూత పెట్టేసుకుందాము. మంచి స్మెల్ వచ్చేస్తుంది ఇప్పుడే. మూత అయితే పెట్టేసా. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఇప్పుడు అదైతే మగ్గుతూ ఉండిద్ది. అదండి నేను చెప్పాల్సింది ఏం లేదు, అదే నేను డైట్ అనేది స్టార్ట్ చేస్తున్నాను మీకు చెప్తున్నా. నేను ఏం తీసుకుంటాను ఏంటన్నది కూడా మీకు చూపిస్తానండి. నేను ఎవరి దగ్గర తీసుకుంటున్నాను ఏంటన్నది నేను ఖచ్చితంగా నేను వెయిట్ కొంచెం తగ్గిన తర్వాత మీకు 1 మంత్ తర్వాత రిజల్ట్ అనేది చెప్తాను. ఎక్కడ తీసుకుంటానో కూడా చెప్తాను. అలాగే నేను ఎంత వెయిట్ ఉన్నాను, నేను ఎలా తీసుకుంటున్నాను, నా డైట్ మీల్, నా ప్లేట్ డైట్, ఆ మీల్ ప్లేట్ ఏంటి అనేది నేను ఒక వీడియోలో మీకు చేసి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు చూసారు కదా, మన దగ్గర అయితే డ్రై ఫిష్, అసలు డ్రై ఫిష్ ఎట్లా వెళ్తుందంటే మాకైతే గ్యాప్ లేకుండా వెళ్తున్నాయి అనమాట. మీకు తీసుకున్న ప్రతి ఒక్కరు మనకి చెప్తున్నారండి, అబ్బా ఎంత మంచిగా ఇస్తున్నారండి సంజయ్ గారు, చాలా బాగున్నాయి, మేము వెళ్ళి కొనుక్కున్నా కూడా మేము ఎంత మంచిగా సెలెక్ట్ చేసుకొని కొనుక్కోలేమని చెప్పి అంటున్నారు. నిజమేనండి, మీరు వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. మీరు వెళ్తే ఎట్లా కొనుక్కుంటారో అంతకంటే 10 టైమ్స్ బెటర్గా నేను మీకు పంపిస్తాను అనమాట. డ్రై ఫిష్ అనేవి మన దగ్గర అన్నీ ఉంటాయి. ఇప్పుడు పెద్ద మెత్తలు కూడా మన దగ్గర వచ్చేసినాయి. పెద్ద మెత్తలు, చిన్న మెత్తలు, సావడాలు, ఉప్పు సావడాలు, పూస పరిగిలు, అట్లాగే మెత్త ఇది రొయ్యలు, రొయ్యల్లో 2 రకాలు, పండుగప్ప, వంజరం, అన్ని రకాలు మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. మ్యాన్ చేపలతో సహా కట్టి పరిగులు అంటారు కదా, అవి అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకేమైనా కావాలి అంటే డ్రై ఫిష్లో ఇవేమన్నా కావాలి అన్న డ్రై మటన్తో సహా అన్నీ రెడీగా ఉంది. మీకు ఏమైనా కావాలంటే ఇక్కడ నేను నెంబర్ ఇచ్చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. అలాగే కారం, పసుపు మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. వెజ్ పికిల్స్ అయితే ఫ్రెష్గా ఈ వారమే పట్టేసామండి. అసలు సూపర్గా ఉంది. అసలు కొత్త ఆవకాయ ఎంత బాగుందో, పట్టింది పట్టినట్టు అయిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం. కొత్త మామిడికాయ పచ్చడి, అలాగే టమాటా పచ్చడి, ముక్కల పచ్చడి ఉంటుంది కదండి, టమాటా పచ్చడి, కొత్త పచ్చళ్ళు. అసలు పచ్చళ్ళు చెప్తుంటేనే నా నోరు ఊరుతుంది. ఇంకా నేను రేపటి నుంచి తినకూడదు, అసలు పచ్చడి లేకుండా నేను ఉండలేను. వెజ్ పికిల్స్ పిచ్చ పిచ్చగా తింటా, ఇంక ఇవేమీ నేను తినకూడదు. అది ఫ్రెండ్స్, అసలు చాలా మంచి టేస్ట్తో అన్నీ రెడీ చేస్తాము. మీకు ఏమన్నా కావాలి అంటే కనుక నెంబర్ ఇచ్చేస్తున్నాను కదా, నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసేయండి. ఇల్లు మొత్తం స్మెల్ వచ్చేస్తుంది అసలు. నోరు ఊరిపోతుంది ఇప్పుడే. ఏదైనా పచ్చి మసాలా టేస్ట్ పచ్చి మసాలాదేనండి, అసలు దాన్ని ఏది అసలు బీట్ చేయలేదు. కారం వేసుకుందాము ఇప్పుడు. ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుంది ఇప్పుడు ఇది ఏంగానే కారం.
ఆహా, నిజంగానేనండి, అసలు ముక్కులోకి వెళ్ళిపోయింది ఆ స్మెల్, అంత బాగా వచ్చింది. కారం ఘాటు, మసాలా ఫ్లేవరు. ఓకే, ఇందులో ఒక గ్లాసున్నర వాటర్ పోసుకుంటాను నేను. కుక్కర్ విజిల్స్ పెట్టేసుకుందామండి. ఒక 5-6 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 విజిల్స్, మహా అయితే 6 పెట్టుకున్న తర్వాత ఇది ప్రెజర్ పోయిన తర్వాత చూద్దాము ఎలా వచ్చింది ఏంటి అన్నది. నేను గారెల్లో ఇది కొంచెం మసాలా ఉంది కదండి, అది వేసుకుంటా, బాగుండిద్ది, ఫ్లేవర్ బాగుండిద్ది అంతే. ఇంక ఉల్లిపాయలు అవేమి వేయను, పిల్లలు తింటారని నేను ఇంకా ఉల్లిపాయలు వేయను. నార్మల్గా అయితే ఉల్లిపాయలు వేసుకుంటే బాగానే ఉంటుంది. సాల్ట్ వేసుకుందాం. పిండి బయటే తెప్పిస్తానండి, నేను చేయలేదు, అంటే అంత ఖాళీ లేదు మనం చేయడానికి, అందుకనే బయట తెప్పిస్తాను. ఈ మసాలా ఉప్పు ఒకసారి దీన్ని కలిపేలాగా కలుపుకుందాము. ప్రెజర్ పోయిందండి, ఇప్పుడు తీసుకుందాము. ఇదిగోండి, అది ఇంకా ఉడుకుతూ ఉంది. ఒకసారి స్టవ్ వెలిగించుకుందాము. వాటర్ కూడా ఇంకిపోవాలి దగ్గరికి. ఏంటి వెలగట్లేదు, నువ్వు అది తీయకపోతే
గ్యాస్ అయిపోయింది.
అవ్వదు. అప్పుడెంత ఏంటి, నేనైతే స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకున్నానండి. గారెలకు కూడా ఈ కళాయి పెట్టుకున్నా. ఒకసారి కలుపుతాము. ఇది దగ్గరకు అయిన తర్వాత కొంచెం మేము మా ఛానల్లో వాడే SANJU RAJ KITCHEN masala powder అయితే వేస్తాను నేను ఇందులో. కూర అయితే ఆ పక్కన ఉడుకుతుంది కదండి, ఇంకా నేనైతే గారెలు వేసేస్తున్నాను.
ఫస్ట్ స్టీల్ కళాయి పెట్టానండి, అది ఎట్లా ఎట్లా కదుపుకుంటే అటు ఇటు జరుగుతుంది, ఇంకా నాకు భయం వేసింది, అందుకని ఇంకా మామూలు పెట్టేసుకున్నా. ఇదిగోండి కర్రీ అయితే దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసేసుకుంటున్నాను. అసలు వేయకపోయినా పర్లేదు కానీ ఇంకా బాగుండిద్ది ఈ ఫ్లేవరు మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలాని. అయిపోయింది, నాటుకోడి అయితే రెడీ అయిపోయింది. ఆఫ్ చేసేస్తాను. ఇది గారెలు కూడా అయిపోతే తినేయచ్చు. భలే ఉన్నాయి చూసారా గారెలు, అందంగా ఉన్నాయి. అందంగా ఉన్న దాంట్లో వంకరగా ఉన్నది ఒకటి వేసా.
వాళ్ళని పిలువు, పిల్లల్ని.
చిన్నబాబు రండి. వావ్, చింతలు ఇదిగోమ్మా. లోడి లోడి ఇగోదా.
ఎలా వచ్చింది?
సూపర్ కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
అద్భుతంగా ఉంది నాటుకోడి. ముక్క కూడా బాగా ఉడికి నాటుకోడి టేస్ట్ అయితే అసలు వర్ణించలేము, అంత బాగుంది.
వాళ్ళ దగ్గర బయట తింటున్నారా?
తిను నువ్వు. సూపర్ సూపర్ అసలు. మెత్తగా ఉడికిపోయింది, ఇలా తీయంగానే వచ్చేస్తుంది పీసు. కూర చాలా బాగుంది.
రెండు గారెలు వేసుకుని తినుకోండి. వద్దు. మూడు గారెలు పెట్టావా నాకు? అదిరిపోయింది కూర అయితే, నెక్స్ట్ లెవెల్లో వచ్చింది.
ముక్కు కూడా ఉడికిపోయింది చక్కగా మెత్తగా.
చింతల్లి చపాతీ ఉంది కదా, కాల్చుకోలేకపోతే.
చాలా బాగుంది.
గారెలు అయితే మూడే తిన్నా, నాలుగు వేసుకున్నా కానీ ఒకటి తీసేసాను. మూడే తిన్నా, నైట్ టైం కదా ఇంకెందుకు నేను ఓకే హెవీగా కర్రీ కొంచెం తింటున్నా అనమాట. ఓకే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది కూర అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. వీళ్ళకి కూడా బాగుందని చెప్పారు, ఎక్సలెంట్గా ఉంది. చాలా సింపుల్గా వండేసాను నేను, చూస్తారు కదా. ఎవరికైనా మీకు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే, వచ్చిన వాళ్ళ సంగతి కాదండి, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఈజీగా చేసేసుకోండి. టేస్ట్ సూపర్ ఉండిద్ది. పచ్చి మసాలా చేసుకోండి. నేను పచ్చి మసాలా వేసిన మీకు చెప్పలేదు కదండి. అల్లం, వెల్లుల్లిపాయ, కొబ్బరి, యాలకులు, లవంగాలు, గసగసాలు, దాల్చిన చెక్క, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకుని వేసుకున్నా, అంతే అండి. కూర అయితే సూపర్గా ఉంది. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
అద్భుతంగా ఉంది నాటుకోడి, చాలా బాగుంది నిజంగా.